రేపే పదిహేను కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఇది అతిపెద్ద పౌర్ణమి. ఇది మహాశక్తివంతమైన పౌర్ణమి అని శ్రీకృష్ణుడు అర్జునికి ఒక సందర్భంలో చెప్పాడు. ఈ విశేషమైనది పౌర్ణమి. కార్తీక పౌర్ణమినే మహాకార్తీ అని అంటారు. అయితే మహాశక్తివంతమైన ఈ కార్తీక పౌర్ణమి రోజున మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, బంగారము నగలు కొంటూనే ఉంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. బంగారము నగలు కొనుక్కునే అవకాశం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లను మందార చెట్టు కూడా ఒకటి. మందార చెట్టుకు ప్రతి కాలంలోనూ పూలు పూస్తూ ఉంటాయి. మందార చెట్టును అందరూ ఇంటికి ముందు లేదా పెరట్లో పెంచుకుంటారు. ఆ మందార చెట్టును ఎన్ని పువ్వులు పూస్తే అంత సంపద కలుగుతుందని నమ్ముతుంటారు. అంటే మన పెరట్లో ఉండే మందార చెట్టుకు ఎంత ఎక్కువగా పువ్వులు పూస్తే అంత సంపద వస్తుందని నమ్ముతుంటారు మన పెద్దవాళ్ళు. మందార పువ్వులు దేవతలను పూజించే పువ్వులని పురాణాలు చెబుతున్నాయి. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. అన్ని కాలాలలో పువ్వులు పూసే చెట్టు ఈ మందార చెట్టు. ఈ మందార చెట్టు ఇంట్లో ఉంటే ఎప్పటికీ ధనం ఇంట్లో నిలుస్తుంది అని మన పెద్దలు అంటూ ఉన్నారు. ఎర్రని మందారాన్ని ఎవరైతే పూజలో ఉపయోగిస్తారో వారి కోరికలను ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు అని పురాణ వాక్కు. ఎరుపు రంగు పూల చెట్టు ఇంట్లో పెంచుకోవడం ఎంతో శుభకరం. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆ చెట్టును చూస్తూ వెళ్ళండి. చెట్టంతా పువ్వులు పూసి ఉన్న చెట్టును చూస్తే బయటకు వెళ్తే ఎంతో సంతోషంతో నిండిపోతుంది. ఇక మానసిక దోషాలు కూడా ఆ మందార చెట్టు పోగొడుతుంది. మీరు చెట్టు నిండా పూలు ఉన్న ఆ చెట్టును చూసి బయటకు వెళ్తే మీ పనులలో విజయం కలుగుతుంది. మందార చెట్టును మీ ఇంట్లో ఉంచుకోవటం వల్ల అతి తొందరలో లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలుగుతుంది. మందార చెట్టు ఇంటి ద్వారానికి కుడివైపు ఉంటే చాలా మంచిదని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏ స్త్రీ అయితే మందార పువ్వును తన తలలో పెట్టుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కానీ ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎరుపు లేదా పింకు లేదా లైట్ ఎల్లో కలర్లో ఉండే మందార చెట్లను పెంచాలి. ఒకటి రెక్క లేదా ముద్ద మందారం ఏదైనా సరే ఈ రంగులో ఉండే మందార చెట్లనే పెంచాలి. ఈ రంగు మందార పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కొందరు వైట్ కలర్లో ఉండే మందార పూల చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటారు. కానీ వైట్ కలర్లో ఉండే మందార చెట్లను ఇంటి దగ్గర పెంచకూడదు.
దాని వలన శుభ ఫలితాలు రావు, అశుభ ఫలితాలే కలుగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోండి. ఇంట్లో ఎవరైనా సరే ఎరుపు లేదా పింక్ లేదా ఎల్లో కలర్లో ఉండే మందార పూల చెట్లనే పెంచాలి. వైట్ కలర్ పూలు పూసే మందార చెట్లను అసలు పెంచుకోకూడదు. మందార పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు. మందారం మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు కార్తీక పౌర్ణమి రోజున మీ కంటికి కనబడితే ఒక చిన్న పరిహారం చేయండి చాలు, బంగారము నగలు కొనుక్కునే యోగం వస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది దానిలో నమ్ముతూ ఉంటారు. కానీ దానిలో నిజం లేకపోలేదు. అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసే సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తున్నారు, అలాంటి వారిని గౌరవిస్తున్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటుంది, బాగుంటుంది అని భావిస్తూ ఉంటారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. మరికొంతమంది దగ్గర డబ్బు ఉన్న ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతుంటారు. ఇలా బంగారం కొనలేకపోతున్నాం అని బాధపడేవారు అందరూ కూడా ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, నగలు బంగారం కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కేవలం ఆడవారే కాదు ఈ పరిహారం చేయాలని రూలేమీ లేదు. బంగారం కొనాలి అనుకునేవారు మగవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పౌర్ణమి రోజున మీకు ఎక్కడైనా సరే ఏ సమయంలో అయినా సరే మీకు మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళవచ్చు. లేదా పక్కింట్లో పొరుగింట్లో మందార చెట్టు ఉంటే అక్కడికైనా సరే వెళ్ళవచ్చు.
మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి ఒక పెద్ద మందార ఆకును కొయ్యండి. పెద్ద సైజులో ఉండే మందార ఆకును కొయ్యండి. పచ్చగా రంధ్రాలు లేకుండా ఉన్న మంచి ఆకును కోసుకొని ఆ ఆకును తీసుకుని మీ ఇంటికి అంటే ఇంటి లోపలికి వచ్చేయండి. ముందు ఈ మందార ఆకును తడి వస్త్రంతో తుడవండి. తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తర్వాత బియ్యంలో చిటికెడు పసుపు కలిపి కొన్ని అక్షింతలను కూడా తయారు చేసుకోండి. పసుపు కలిపిన అక్షింతలను కూడా తయారు చేసుకొని అక్షింతలను మందార ఆకులో వేయండి. అంటే ఆ ఆకు మీద ఎన్ని అక్షింతలు పడతాయో అన్ని అక్షింతలు వేస్తే సరిపోతుంది. అక్షింతలు ఎందుకు వెయ్యాలంటే అక్షింతలు పసిడి రంగులో ఉంటాయి. అక్షింతలకు బంగారాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అక్షింతలు మన కోరికలను తీరుస్తాయి కనుక అక్షింతలు వేయండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను పైనుండి పువ్వులాగా నాలుగు ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి మందార ఆకు మీద ఉన్న అక్షింతల మీద పెట్టండి. నిమ్మకాయను ఇలా పెట్టడం వలన ఏ శక్తులు అయితే మీ కోరిక తీరకుండా అడ్డుపడుతున్నాయో ఆ శక్తులు తొలగిపోతాయి. బంగారం కొనాలనే కోరిక నెరవేరేలాగా చేస్తుంది నిమ్మకాయ. కనుక ఇష్టదైవం ముందు ఒక మందార ఆకును పెట్టి అక్షింతల మీద నిమ్మకాయను పెట్టండి. తర్వాత ఇక మీ కోరికను దేవునికి చెప్పుకోండి. దేవుడా, నేను బంగారం కొనాలని అనుకుంటున్నాను, కానీ దానికి సరిపడా ధనం నా దగ్గర లేదు. ధనం ఉన్న ఆటంకాలు వస్తున్నాయి, లేదా ఫలానా కారణం వలన నేను బంగారం కొనలేకపోతున్నాను అనే మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి, ఒక స్నేహితుడికి మీ కష్టాన్ని ఏ విధంగా వివరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. తర్వాత ఇక మీరు పూజా గది నుండి బయటకు వచ్చేసి మీ పనులు మీరు చూసుకోండి. దేవుడు ముందు పెట్టిన మందార ఆకును, అక్షింతలను, నిమ్మకాయను ఇలా ఒక ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ మందార ఆకును, అక్షింతలు, నిమ్మకాయతో సహా తీసేసి అరటి చెట్టు మొదట్లో పడేయండి. అరటి చెట్టు మొదట్లో పడేస్తే తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది కనుక అరటి చెట్టు మొదట్లో పడేయండి. మా దగ్గరలో అరటి చెట్టు లేవు అనుకునేవారు రావి చెట్టు మొదట్లో పడేయచ్చు. ఈ రెండు చెట్లు తప్ప వేరే చోట్ల మొదట్లో పడేయకూడదు. కనుక పరిహారం చేయడానికి ముందే మీకు దగ్గరలో అరటి చెట్టు కానీ రావి చెట్టు కానీ ఎక్కడ ఉన్నాయో వెతుక్కొని అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా ధనం సంపాదించే బంగారం కొనుక్కోగలుగుతారు. బంగారం కొనటంలో ఉన్న ఆటంకాలు తొలగి బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున మందారాకుతో పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
రేపే కార్తీక పౌర్ణమి, ఎంతో విశేషమైన రోజు, శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండినా తిన్నా అప్పుల పాలైపోతారు. ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది, అష్ట కష్టాలు తప్పవు. ఈరోజు తెలియక ఈ కూరను తింటే ఆ మహాశివుడి ఆగ్రహానికి గురవుతారు. చేతిలోని ధనమంతా కూడా హరించుకుపోతుంది, చేతిలో పైసా కూడా మిగలదు. ఈరోజు ఈ కూరను తింటే ఖచ్చితంగా అనారోగ్యాల బారిన పడతారని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈరోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం తగిలి నరకానికి పోతారు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈరోజు ఎవరు ఈ కూరను తినవద్దు. మరి ఇంతకీ కార్తీక పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం పోయి శివానుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే పారిజాతం చెట్టు. ఈరోజు పారిజాతం చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తాయి. ఈ చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతుంటాయి. పారిజాతం చెట్టు అన్న, పారిజాత పుష్పాలు అన్న శివుడికి అత్యంత ప్రీతి. పారిజాత పుష్పాలను దేవలోక పుష్పం అంటారు. దేవతలందరికీ పారిజాత పుష్పాలు అంటే ఎంతో ఇష్టం. పారిజాత పుష్పాలు ఎంతో సువాసనను వెదజల్లుతూ ఉంటాయి. ఈ పూలు వాడిపోవు. ఈరోజు శివుడిని పారిజాత పుష్పాలతో అర్చించటం వలన ఘోరాతి ఘోరాల పాపాలు సైతం తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున మీకు ఏ సమయంలో పారిజాత చెట్టు కనిపించినా ఆ పారిజాత చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టును తాకండి, లేదా మీరే పారిజాత చెట్టును వెతుక్కుంటూ వెళ్ళి తాకండి. ఇలా తాకితే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు ముందు పారిజాత చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు చెంబుతో నీళ్లు పోసి ఆ తర్వాత చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకుంటే మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. కుదిరితే ఆ పారిజాత చెట్టు కింద ఒక దీపం కూడా పెట్టండి. ఆ దీపం వలన సకల దరిద్రాలు పోతాయి. ఆ తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఆ పారిజాత చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి వచ్చేయండి. ఇదంతా కూడా చేయలేకపోయినా కనీసం ఈరోజు పారిజాత చెట్టును తాకండి. అలా తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు పారిజాత చెట్టును తాకితే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. నరక బాధలు తప్పుతాయి. మీరు కుబేరులుగా మారిపోతారు. ప్రపంచంలో ఏ చెట్టుకు లేని ప్రత్యేకత ఒక పారిజాతం చెట్టుకు ఉంది. ఎందుకంటే ఇది చాలా పురాతనమైనది. అంతేకాదు, పురాణ కథనాల ప్రకారం శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ కోసం పారిజాత చెట్టును దివి నుండి భువికి తీసుకువచ్చాడు. పాల సముద్రం నుండి బయటకు వచ్చిన పవిత్రమైన వస్తువులలో ఒకటి పారిజాత చెట్టు.
ఈ చెట్టుకు కాసే పువ్వులు ఎప్పుడూ కూడా మెరుస్తూనే ఉంటాయి. మహాభారతంలో పాండవులు తన తల్లి కుంతీదేవితో కలిసి అడవిలో నివసిస్తున్నప్పుడు శివుడిని ఆరాధించడానికి కుంతీదేవికి పువ్వులు అందుబాటులో లేవు. అప్పుడు అర్జునుడు దేవేంద్రుణ్ణి ఆరాధించి అతనికి పారిజాత చెట్టు ఇవ్వమని కోరాడు. తన కొడుకు కోరిక మేరకు ఇంద్రుడు పారిజాత చెట్టును కూడా ఇచ్చాడు. అప్పుడు ఆ పారిజాత చెట్టు పూలతో కుంతీదేవి శివుడిని ఆరాధించింది. పారిజాత చెట్టును కల్పవృక్షం అని పిలుస్తారు. పారిజాత పుష్పాలతో పూజలు దేవతలందరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రమైనదిగా పండితులు చెబుతుంటారు. ఈ పూల నుండి మంచి సుగంధ తైలాన్ని తయారు చేస్తారు. ఆకుల రసాన్ని పిల్లలకు విరోచనకారిగా వాడుతుంటారు. దీని ఆకులతో కాచిన కషాయాన్ని కీళ్ళ నొప్పుల నివారణకు కూడా వాడుతుంటారు. ఇది నిఫా వైరస్ వంటి మహమ్మారిని నివారించేందుకు కూడా చక్కగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇక పారిజాత చెట్టు చాలా విశేషమైనది కాబట్టి ఇంత విశేషమైన పారిజాత చెట్టును ఈ కార్తీక పౌర్ణమి రోజున తాకి మీరు కూడా శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు అంటే పౌర్ణమి రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అసలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైన పూజలు పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ వత్తులు. కొందరు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను అరటి దొన్నలపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతుంటారు. ఇంకొందరు శివాలయంలో వెలిగిస్తారు. ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదురుగా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. దీప పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యము దీప ధూప నైవేద్య కైంకారాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది అనేది ఆర్యోక్తి. నిత్యం ఇంట్లో దీపం వెలిగించడం శుభప్రదం.
కానీ సమకాలీన జీవితంలో ప్రతిరోజు ఎవరూ దీపాన్ని వెలిగించలేరు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు ఓ పద్ధతిని సూచించారు పెద్దలు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు వత్తులను జతచేసి వాటిని ఆవు నేతితో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర కానీ లేక దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ వాటితో దీపం వెలిగించాలి. వెలిగించడం వల్ల ఏడాది మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యఫలం లభిస్తుందని పెద్దలు చెప్తుంటారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే అనేక సందర్భాలలో అంటే అంట్లు ముట్లు సమయాల్లో ఏదైనా బయట ఊరు వెళ్ళినప్పుడు దీపారాధన చేయరు. అప్పుడు సంవత్సరం మొత్తం దీపారాధన వ్రతభంగం అవుతుంది. ఈ భంగాన్ని పోగొట్టుకోవడానికి తప్పనిసరిగా కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను చాలామంది ఎలా వెలిగిస్తారు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తుంటారు. కానీ అలా చేయమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. కేవలం ఇంటి యజమాని లేదా యజమానురాలు ఒక్కరు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే సరిపోతుంది. ఇలా ఒక్కరు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే ఆ ఇంటికి మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. చాలామందికి ఇది తెలియక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వత్తుల దీపాలు వెలిగిస్తుంటారు. కానీ అలా కాదు. ఇంటి యజమాని లేదా యజమానురాలు ఎవరో ఒకరు వెలిగిస్తే సరిపోతుంది. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని దేవాలయంలో లేదా ఇంట్లో తులసి కోట ముందు లేదా పూజా గదిలో లేదా నూతి ప్రదేశంలో లేదా బోరుబావి దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు. మూడు వందల అరవై ఐదుల వత్తుల విషయంలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండే ఈ వత్తులను వెలిగించాలా, ఉపవాసం లేని వారు కూడా వత్తులను వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. చక్కగా స్నానం చేసుకుని భక్తిగా గుడిలో లేదా ఇంటి వద్ద ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అసలు నిజం చెప్పాలంటే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలంటే ఉపవాసం ఉండాలి అనే నియమం ఎక్కడా లేదు. ఉపవాసం ఉంటే మంచిది అంటారు, కానీ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే ఏ నియమమైతే లేదు. ఉపవాసం లేకుండా కూడా శుభ్రంగా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు. చాలామంది ఉపవాసం అంటే మంచినీళ్లు కూడా త్రాగకుండా కటిక ఉపవాసం ఉంటారు. కానీ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసం చేయమని ఎక్కడా చెప్పలేదు. అంత పచ్చి ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు నెలలో కేవలం ఒక ఏకాదశి రోజు ఉపవాసం చేయమని చెప్పి మిగిలిన రోజులలో నక్త ఉపవాసాలు లేదా ఇతర దానాలు చేయాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఉపవాసం ఉన్నా కటిక ఉపవాసం చేయనవసరం లేదు. అసలు ఉపవాసం చేయలేని వారు ఈరోజు అన్నం తినండి.
కొంచెం ఉప్పు కారాలు తగ్గించుకొని నూనె కూడా తగ్గించుకొని సాత్వికమైన ఆహారాన్ని తినండి. ఇలా సాత్విక ఆహారం తింటే ఉపవాసం చేయకపోయినా ఏ దోషము రాదు. ఉపవాసం ఉండేవారు ఈరోజు చక్కగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తల స్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత తూర్పు వైపు కృతిక నక్షత్రాలను చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పళ్ళ రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించండి. అంతేకాని కటిక ఉపవాసాలు చేయాలని లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు యథావిధిగా తినవచ్చు, తాగవచ్చు, పాలు కూడా త్రాగవచ్చు. కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలన్న నియమమైతే లేదు, ఎక్కడా కూడా చెప్పలేదు. ఉపవాసం ఉండని వారు కూడా నిరభ్యంతరంగా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు. అయితే ఈరోజు ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు ఎర్రటి రంగు చారీని కానీ లేదా ఎల్లో కలర్ శారీని కానీ ధరిస్తే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఇలా రెడ్ కలర్ శారీని కానీ ఎల్లో కలర్ శారీని కానీ ధరిస్తే సౌభాగ్యము పెరుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, శివపార్వతుల యొక్క అనుగ్రహం లభిస్తుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం ఉండలేని వారు సాత్వికమైన ఆహారాన్ని తినాలి. అంటే ఉప్పు కారాలు తగ్గించుకొని సాత్వికంగా వండుకొని అన్నం తినవచ్చు. ఇక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. అంటే చికెన్, మటన్, చేపలు, పీతలు, ఆఖరికి గుడ్లు కూడా తినకూడదు అని పద్మ పురాణంలో ఉంది. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే పందులుగా జన్మిస్తారని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈరోజు ఎవరు కూడా నాన్ వెజ్ తినకూడదు. అంటే మాంసాహారం తినవద్దు. బయట ఎక్కడా కూడా నాన్ వెజ్ తినకూడదు. కూర రూపంలోనే కాదు, చికెన్ పచ్చడి రూపంలో కానీ, చికెన్ ఫ్రైడ్ రైస్ రూపంలో కానీ, chicken noodles, chicken Manchuria, chicken pakodi ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. పూజలు చేసేవారైనా, పూజలు చేయని వారైనా సరే, పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా సరే ఏ రూపంలో అయినా సరే మాంసాహారాన్ని తినకూడదు. కనీసం గుడ్డుతో ఆమ్లెట్ వేసుకుని కూడా తినకూడదు. కాదని తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే తిన్న వెంటనే వచ్చేస్తాయి అని కాదు, ఫ్యూచర్లో ఆ ఎఫెక్ట్ కొడుతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. కార్తీక పౌర్ణమి రోజు నాన్ వెజ్ తినకూడదనే విషయం దాదాపు అందరికీ తెలుసు. కానీ మాంసాహారం ఒకటే కాదు, కార్తీక పౌర్ణమి రోజు పప్పు అంటే పెసరపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు మరియు ముల్లంగి, పుట్టగొడుగులు, ములక్కాడలు, వంకాయ కూరలు కూడా తినకూడదు. కూర వండుకొని మాత్రమే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు పప్పు, ముల్లంగి, పుట్టగొడుగులు, ములక్కాడలు, వంకాయలను తినకూడదు. వీటిని కూర వండుకొని తిన్నా లేదా వేరే ఏ రూపంలో స్వీకరించినా ఏడు జన్మల దరిద్రం పడుతుంది. పరమేశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి. చేతిలో ధనం లేక అప్పులు చేసి అప్పుల పాలైపోయే స్టేజికి వెళ్తారు. చాలామందికి ఈరోజు ఈ కూరలు తినకూడదని విషయం తెలియదు. కేవలం మాంసాహారం ఒకటే తినకూడదని అనుకుంటూ ఉంటారు. మాంసాహారంతో పాటు ఈ కూరగాయలను కూడా తినకూడదు. కాదని తింటే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్లో చాలా కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించాలి. లేదంటే చాలా అనార్థాలు జరుగుతాయి. ఈరోజు ప్రత్యేకంగా ఒక పదార్థం తినటం వలన గ్రహాల అనుకూలత ఏర్పడుతుంది. మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. మరి ఆ పదార్థం ఏమిటి అంటే బెల్లం, ధనియాలు, ఆవు నెయ్యి. ఈ మూడు పదార్థాలను కలిపి తినటం వలన చాలా మంచి జరుగుతుంది. ఈ పదార్థం ఎలా తినాలి అంటే ముందు దేవుడి దగ్గర ఆవు నెయ్యితో లేదా కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. రెండు వత్తులు విడివిడిగా వేసి మీరు వాడే ప్రమిదలలోనే దీపం పెట్టండి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్లో ధనియాలు కొద్దిగా, బెల్లం, ఆవు నెయ్యి వేయండి. ఈ మూడింటిని కలిపేయండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలను, కోరికలను చెప్పుకోండి. ఆ తర్వాత ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని రెండుసార్లు పఠించండి. ఎవరితో మాట్లాడకుండా ఈ ప్రాసెస్ అంతా కూడా చేయండి. మంత్ర జపం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోండి. ఇప్పుడు ధూపాన్ని చూపించండి. ఆఖరిగా మరొకసారి మీ కోరికను చెప్పుకొని దేవుడి ముందు పెట్టిన బెల్లము, నెయ్యి, ధనియాలు నైవేద్యం తీసి మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు అందుబాటులో ఉంటే అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఈ పదార్థం శివునికి లేదా ఇష్ట దైవానికి సమర్పించి తినటం వలన సర్వేశ్వరుడు అయినటువంటి ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుంది. గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ధనం మీ దగ్గర నిలబడుతుంది. సమస్యలు తగ్గుతాయి. ఈ పదార్థం తింటే చాలు, మీకు అన్ని ఫలితాలు వచ్చేస్తాయి. కార్తీక పౌర్ణమి అనే గడియల్లో, పౌర్ణమి గడియల్లో మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పదార్థం తినవచ్చు. తిన్నారంటే మాత్రం గ్రహాలు అనుకూలంగా మారుతాయి. మరి కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకునేవారు ఉపవాసం ఉంటారు కదా, ఎప్పుడు తినాలి అనే సందేహం మీకు కలగవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పదార్థాలను తినవచ్చు. మీరు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేసుకున్న తర్వాత ఈ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే మీకు ఉన్నటువంటి అన్ని గ్రహ దోషాలు, గ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. కాబట్టి మీరు కూడా కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా తప్పనిసరిగా పౌర్ణమి గడియలు ఉన్న సమయంలో ఈ పదార్థం తిని శుభ ఫలితాలను పొందండి.